ఓకే పిల్లలు, శుభోదయం.
శుభోదయం.
ఈరోజు మనం క్రియలు ఆట ఆడదామా? మీ దగ్గర పేర్లు ఉన్నాయి అవునా? ఆ పేర్లు విడదీయండి ఒకసారి చూసుకోండి ఏ ఏ పేర్లు ఉన్నాయో. మీ దగ్గర పనులు ఉన్నాయి. పనులు ఏమంటాం? క్రియలు అంటాం. ఏమంటాం?
క్రియలు.
వినాలి మీరు. ఇప్పుడు మీరు ఒక పేరు తీయండి. ఐశ్వర్య, నువ్వు నిలబడి ఒక పేరు తీయు, ఏదో ఒకటి పట్టుకో. Yes, stand up. అదేంటో చదువు.
చెల్లి.
వెళ్ళటెళ్ళు. Okay, very good. చెల్లికి అక్కడ ఏ క్రియ బాగుంటుందో మీరు విడగొట్టండి అమ్మా. ఏ క్రియ కరెక్ట్గా ఉంటుందో చెప్పండి, వెళ్ళండి పట్టుకుని. చెల్లికి ఏ క్రియ కరెక్ట్గా ఉంటుంది?
రాసి.
చెల్లికి రాశాడు అంటామా?
చదువు.
చూడండి, ఆకాష్ ఏది పట్టుకెళ్తున్నా చూపించమ్మా. ఏంటది? చదువు.
చదువుది.
చదువు.
చదువుతుంది.
వెరీ గుడ్, వెళ్ళు. ఇప్పుడు మీరు అందరూ చదవండి అది.
చెల్లి చదువుతుంది.
చెల్లి.
చదువుతుంది.
వెళ్ళండి, కూర్చోండి. ఇప్పుడు ఇంకొకరు రండి. పార్థు, నువ్వు రావాలి. కార్డులన్నీ కలిపేసి ఏదో ఒకటి తీయండి. ఇంకోటి తీ రా వేంగా.
ఇప్పుడు ఎవరిది?
ఎవరమ్మా? పాప. పాప పాప ఏది తీయాలి? అశ్మిత కుషాలు తీస్తాడు.
క్వశ్చన్.
అక్కడ ఉన్న చదవండి, చదువుతూ తీయండి. ఇంకా ఇంకా తీయాలి,
చదువుతుంది.
ఇంకా తీయండి, ఉన్నాయి కదా. అదేంటో చదవండి.
ఏడచడం.
ఏ
ఏడచడం.
అవుతుందా అది?
ఏడ్చడం. అవుతుంది.
వెళ్ళు.
లేదా?
పాప మాట్లాడకూడదు ఐశ్వర్య. పాప దగ్గరగా పెట్టండి ఇద్దరును. పాప చెప్పాలి అందరూ.
ఏడ్చడం. ఏడ్చింది.
పాప.
ఏడ్చింది.
ఇంకొకటి కూర్చో పార్థు, కూర్చోండి. మీరు విడివిడిగా పెట్టుకోవాలి, అలా కలిపి పెట్టకూడదు, విడివిడిగా పెట్టుకోవాలి. ఇప్పుడు మోహిత్ నిలబడు,
విడివిడిగా పెట్టు.
చదువు అదేంటో.
అన్నయ్య.
Very good. అన్నయ్యకి ఏంటవుతుంది కరెక్ట్గా? అస్మిత చూడు.
ఏది అది బాగుందా? ఏంటో చదువు.
రా రాస్తాడు.
రాసాడా రాస్తాడా?
రాస్తాడు.
రాస్తాడు. సాకిన తావొత్తు లేదు కదా, ఏమైంది చెప్పండి మీరు కూడా అందరూను.
రాసాడు.
వెళ్ళు. ఏమైందిరా అన్నయ్య?
అన్నయ్య రాసాడు.
అన్నయ్య ఏంటి రాసి ఉంటాడు? పుస్తకాలు ఏవో రాస్తాడు కదా, పుస్తక నోట్స్ రాస్తాడు, ఇంగ్లీష్ రాస్తాడు, ఇంగ్లీష్ రాశాడు.
పుస్తకాలు.
కూర్చో. ఇప్పుడు ఇంకొకరు గౌతమ్, ఏం తెస్తున్నావు? చదువు బయటికి. మోహిత్ వెళ్ళు. మోహిత్ అనేది ఒక పేరు కదా. మోహిత్కి ఆకాష్ ఏది కరెక్ట్గా ఉంటుంది? మోహిత్కి చెప్పు, ఏ పని బాగుంటుంది? చదవాలి అవేంటో. నువ్వు కుషాలు, నువ్వు కూడా చూడాలి, చెప్పాలి. అది చూడు ఆకాష్, అది తీయు. వెళ్ళు తున్నా, వెళ్ళు.
వెళ్తున్నాడు.
మోహిత్
వెళ్తున్నాడు.
మోహిత్ వెళుతున్నాడు, వెళుతున్నాడు, మోహిత్ వెళుతున్నాడు. ఓకేనా? ఇలాగా మనం రాసుకోవాలి. అలాగే అక్కడ టీచర్కి ఏది బాగుంటుంది?
టీచర్ కా టీచర్
ఆయాకి ఏం బాగుంటుంది? తరుగుతుంది.
తరుగుతుంది.
అలాగే అమ్మకి, అమ్మ అమ్మ చదువుతుంది, అమ్మ తరుగుతుంది. అవుతుందా అవదా? అమ్మకి ఏం బాగుంటాయి? అలాగే ఆయా ఏం చేస్తుంది? వెళుతుంది. అలాగా మీరు పేర్చాలి. ఓకేనా? ఇప్పుడు ఈ వాక్యాలు బోర్డు మీద మీరు చెప్పారు కదా, చెల్లి పడుకుంది, అన్నయ్య రాశాడు, అన్నయ్య వెళుతున్నాడు, నాన్న పడుకున్నారు రాసి చెప్పారు కదా, ఆ వాక్యాలు నోట్స్లో రాసుకోండి. ఓకేనా? అలాగేనా? మళ్ళీ చదువు.
చెల్లి పడుకుంది, అమ్మ తరుగుతుంది, పాప ఏడుస్తుంది.
ఏడుస్తుంది రాసావు, ఏడుస్తుంది. తర్వాత అమ్మ.
అమ్మ వంట చేస్తుంది.
వెరీ గుడ్ ఐశ్వర్య, బాగా రాసావు. ఆకాష్ నువ్వు ఎన్ని రాసావమ్మా?
త్రీ.
చదువు.
అమ్మ తరుగుతుంది, అక్క చదువుతుంది.
అక్క కావత్తు చూడు, సరిగ్గా రాయాలా? చదువుతుంది. నాన్న
నాన్న పడుకుంటున్నా పడుకున్నాడు.
పడుకుంటు పడుకున్నాడు అంటే పోయేందుకు రాసావమ్మా? పా డు కున్నారు అనాలి, డు అనకూడదు. పడుకున్నారు. ఓకేనా? మోహిత్ చదువమ్మా.
అమ్మ తరుగుతుంది.
ఉమ్.
నాన్న పడుతున్నాడు.
పడుకున్నారు. ఆ.
అన్నయ్య రాస్తున్న
రాసాడు. వెరీ గుడ్, కూర్చో.